అని ఇట్లు సాల్వుందన చంపిన విధంబు చెప్పి చక్రధరుండు పాండవుల వీడ్కొని సుభద్రాభిమన్యులన్ కాంచనరథం బెక్కించుకొని తోడ్కొని ద్వారవతి కరిగే. దృష్టద్యుమ్నుండును ప్రతివింధ్యాదులైన ద్రౌపదేయులన్ తోడ్కొని ద్రుపదు పురంపున కుంజనియే. ఇట పాండవులను రథంబులెక్కి ఆయుధంబులు ధరించి ఇంద్రసేనాది మూలభృత్యులు ఇరువదిండ్రు ముందటరా అనేక సహస్ర బ్రాహ్మణవరులతో ద్వైతవనంబున కరిగిరి. అంత ధర్మరాజు తమ్ములకిట్లనియే. ఇది మహోగ్రాటవి సింహ శరభ ఉరగ ఇంద్ర ఉరగేంద్ర శార్దూల మదగజాకీర్ణంబు దీనిలోన ఏమరకుండవలయు అదియునుంగాక పరప్రయోగమాయలుగలవు ఎరిగి మది నుండునది అన్న అన్నగిట్లను మఘవనందనుడు. బ్రహ్మవిధులైన తపోధన బ్రాహ్మణులను వృద్ధులను అఖిల లోకద్వారంబుల అప్రతిహతులైన నారద ద్వైపాయనాది మునివరులును నీ చేతనుపాసితులయి నీ కుశలంబ కోరుచుండుదురు. భవత్ప్రతాపంబు ఎల్లవారికి రక్షణీయంబు. యౌవనంబు సకల కాల కుసుమ ఫలభరిత వనస్పతి శాఖా శిఖారూఢ మయూర కీర కోకిలాలాప మధురంబును బక బలాక కోక కారండవ సారస రమ్య రమ్య మధుకర సౌమ్య సరోవర సంకులంబును విమల శీతల జల ప్రవాహ నదీ శోభితంబును మహర్షిగణ సేవితంబునునై ఒప్పుచున్నయది ఇందు ఉండుదమని లలిత లతావితానాది రమణీయంబులైన వృక్షమూలంబుల ఏవురు వేర వేర నివాసంబులు చేసి నియతాత్ములయి ఇష్టంబున దేవపితృకార్యంబులు చేయుచున్ తమ్ము చూడవచ్చిన మహామునులకు బ్రాహ్మణులకు మనఃప్రియంబులైన ఆహారంబులు పెట్టుచు ద్వైతవనంబున ఉండునంత.
పాండవుల కడకు ధర్మవిదుండు తపోదహన దగ్ధ దురితౌఘుడు మార్కండేయుండను మునినాదుండు అంతేవాసిగణముతో తనుదెంచెన్. ఇట్లు వచ్చి వారల చేత నర్చితుండయి వనవాస క్లేశ దుఃఖితులైన పాండవులను ద్రౌపదింజూచి అమ్మార్కండేయుండిట్లనియే. పితృనిదేశమున పృథివీశ్వరత్వంబు విడిచి సానుజుడై పవిత్ర చరిత జానకి దోడ్కొని తని వనంబుననున్న రఘుకులనందను రాము తొల్లి సూచితిని. ఇప్పుడు భూసురవంశ పోషకు సాధుజనస్తుత్యు సత్యధర్మనిత్యు ధర్మజు రమణీయ కీర్తి ప్రియు శమవంతు సూచితి. సగర భరత నలయయాతి వైన్యనాభాగులాదిగ ఆదిరాజులెల్లను అధిక ధర్మ సత్యయుక్తి చేసి సకల లోకంబులు వడసి భాగధేయ బాగులైరి. పాప సౌబల ప్రయుక్తుండైన ధార్తరాష్ట్రునట్లు ధర్మము తప్పిన వారు ఎవ్వరునూ లేరు. మీరు ధర్మనిత్యులరు సత్యవ్రతులరు కావున మీకిష్టసిద్ధి యగునని మార్కండేయుండు అరిగిన అపర సంధ్యోపాసనాసీనుండైన ధర్మరాజును సాయం హోమార్థ ప్రజ్వలిత జ్వలనంబులైన అనేక సహస్ర బ్రాహ్మణాగ్నిహోత్రంబులంజూచి బకదాల్భ్యుండు అను మహాముని ఇట్లనియే. భూమి సురోత్తముల్ ప్రకృతి పుణ్య విధాయులు వీరు ఋగ్యజుస్సామ పరాయణుల్ పరమ సాధు చరిత్రులు మీకు సంతత ప్రేమమునన్ శుభోన్నతులు పెంచుచునుండుట చేసి సద్గుణోద్దామ అరణ్యవాసమిది తద్దయునొప్పెడు మాకు చూడగన్. బ్రాహ్మణానుగ్రహంబునంజేసి తొల్లి వైరోచనాదులు అనేక కాలంబులు అక్షయ లక్ష్మీ విభవులయి సముద్రనేమి భూచక్రంబు రక్షించి అనిల సహాయుండైన అగ్నిదేవుండు అరణ్యంబు దహించునట్లు బ్రాహ్మణ సహాయుండైన మహేషుండు శత్రువర్గంబు నిశ్శేషంబు సేయు. వినీతుండయి విప్రుల చేత అనుశాసితుండైన రాజునకు అలబ్ధ లాభాది త్రితయంబు సంపన్నంబగు. బ్రాహ్మణరహితుండయి ధర్మహీనుండైన రాజును ప్రజ వలవదు. ప్రజానురాగంబులేని వానికి రాజ్యంబు సుస్థిరంబుగా నేరదు. మీరు బ్రాహ్మణ ప్రియులరు, ధర్మ నిత్యులరు, ఎప్పుడును మీకు అభ్యుదయంబగునని బకదాల్భ్యుండరిగిన pandavulu తమ ఇష్టంబున నుండి దుఃఖోపశమనంబులైన కథలు చెప్పుకొనుచున్న అవసరంబున ద్రౌపది ధర్మరాజునకిట్లనియే.